Hi, welcome to Ammamma kitchen. ఈరోజు మనము వంకాయతో చట్నీ చేస్తున్నాం అన్నమాట. దీనికి కావాల్సినటివి ఒక నాలుగు వంకాయలు చిన్నగానే తరుక్కున్నాను, ఒక మూడు టమాటాలు, ఒక పెద్దది ఒకటి ఉల్లిపాయ, కొత్తిమీర, తెల్లవాయి, మిరపకాయలు పండు ఉన్నాయి, కొంచెం పచ్చివి ఉన్నాయన్నమాట. మనకు తగినంత కారంగా తీసుకోవాలి. కొంచెము చింతపండు దీనికి. ఇప్పుడు మనము ఇవన్నీ మనము వేయించుకోవాలన్నమాట. ఆల్రెడీ కడాయి పెట్టినాను. ఇవన్నీ వేయించేసి మీకు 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 చూపిస్తాను అనమాట. ఇవన్నీ వేయించుకోవాలి, వేయించి చూపిస్తాను. హాయ్, ఇవన్నీ వేయించేసుకున్నాను చూడండి చట్నీకి. ఏంటండి వంకాయలు ఇలా వేయించుకోవాలి. వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అవన్నీ వేయించేసుకున్నాం అనమాట. ఇంత టమాటా, దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసాను అనమాట. ఇంకా కొత్తిమీర, తెల్లవాయి. ఇప్పుడు ఇవన్నీ జార్లోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకోవడమే. ఇంకా కొత్తిమీర, తెల్లవాయి, కొంచెం కొత్తిమీర తెల్లవాయి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట చట్నీ. దీనికి తగినంత ఉప్పు, టమాటా ఒకటి లాస్ట్లో వేస్తాం అనమాట. కొంచెం ఇది మెదిగిన తర్వాత మళ్ళీ టమాటా వేస్తే బాగుంటుంది. ఇంత చూడండి ఇలా మెరిగింది కదా. దీంట్లోకి ఇప్పుడు టమాటా వేసేసి తిప్పేసేది అనమాట. అంతా ఇట్లా అనుకుని టమాటా, కొంచెం చింతపండు చెప్పినాను కదా, ఉప్పు. ఈ చట్నీ ఒక ఐదారు రోజులు నిలువ ఉంటుందండి. ఎందుకంటే దీంట్లోకి వాటర్ వేయలేదు కదా మనము, వాటర్ వేయలేదు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. టమాటా వేయించేటప్పుడు కానీ వంకాయ కానీ వేయించుకునేటప్పుడు బాగుంటుంది అనమాట.